హాయ్, అందరికీ నమస్కారం. రామ కథను వినరండి సెకండ్ ఎపిసోడ్ ఇది. ఫస్ట్ ఎపిసోడ్ చూడని వాళ్ళు తప్పనిసరిగా చూడండి. ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం రాముడి పట్టాభిషేకం ఏ రకంగా మొదలైంది అనేది, తర్వాత మందర కైకేయికి ఏ విధంగా నూరిపోసింది, ఇప్పటి వరకు అది తెలుసుకున్నాం. ఇప్పుడు కైకేయి ఏం చేస్తుందనే దాని గురించి, తర్వాత ఏం జరుగుతుందనే చెప్పుకుందాం. దశరథుడు రాజ్యసభ ముగించుకున్నాడు. తర్వాత రాముడిని ఆయన దగ్గరికి పిలిపించుకొని, నువ్వు ఏమీ మనసులో పెట్టుకోకుండా రేపే నీ పట్టాభిషేకం సిద్ధమవ్వని చెప్పి ఆయనకి ముహూర్తం గురించి చెప్పడం జరిగిపోయింది. ఇదంతా అయిపోయిన వెంటనే ఇంకా దశరథుడు సాయంత్రానికి మన కైకేయి అంతఃపురానికి వెళ్ళాడు. అతను కూడా చాలా ఆనందంగా ఈ విషయాన్ని కైకేయికి చెప్దామని ఆ అంతఃపురంలో ప్రవేశించి చూడగానే అక్కడికి వెళ్ళేసరికి ఆ కైకేయి కనిపించలేదు. అక్కడ ద్వారపాలకుడిని అడిగితే అమ్మగారు ఇలా అలక గృహంలో ఉన్నారు, ఏదో కోపంగా ఉన్నట్టున్నారు అన్నట్టుగా ఒక సందేశం చెప్తాడు. అతనికి వెంటనే కొంచెం భయం వేస్తుంది, ఈ సందర్భంలో ఏమెందుకు కోపంగా ఉందా అని చెప్పి. సరేనని ఆమె దగ్గరికి వెళ్తాడు. ఏమైంది, ఎవరన్నా ఏమన్నా అన్నారా, ఏంటి నీకు వచ్చిన సమస్య అన్నట్టుగా అడుగుతాడు. ఆమె నాకు ఎవరి నుంచి ఏ సమస్య లేదు, నీకే నా మీద నిజమైన ప్రేమ లేదు, నటిస్తున్నావు అనిపిస్తుంది నాకు అని అంటుంది. అయ్యో కైకేయి, ఎందుకు అలా నీకు అనిపించింది? నాకు అందరిలో కల్లా నువ్వంటేనే ఎక్కువ ఇష్టమని నీకు తెలుసు కదా, ఎప్పుడైనా నువ్వు అడిగింది కాదన్నానా అన్నట్టుగా ఆమెను కొంచెం ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆమె సరే అలాగైతే నేను ఏది అడిగినా కానీ కాదన్నావు కదా అన్నట్టుగా అడుగుతుంది. అప్పుడు దశరథుడు ప్రేమతో కైకేయిని దగ్గరకు చేర్చుకొని, ఓ కైకేయి, స్త్రీలందరిలో కల్లా నువ్వంటేనే నాకు బాగా ఇష్టం, ఆ విషయం నీకు కూడా తెలుసు. అలాగే పుత్రులందరిలో నాకు అమిత ప్రియుడైన శ్రీరామచంద్రుడిపై నీకు ప్రమాణం చేసి చెప్తున్నాను, నీకు ఏ వరం కావాలో కోరుకో, ఖచ్చితంగా ఇస్తాను అంటాడు. అప్పుడు కైకేయి, ఒకనాడు నేను నిన్ను శంబకాసుర వధలో రథసారథ్యం వహించి రక్షించాను. ఆనాడు నువ్వు నాకు 2 వరాలు ఇస్తానని మాటిచ్చావు. ఆ మాట ప్రకారం నాకు ఇప్పుడు ఆ 2 వరాలు ఇవ్వు అని అడుగుతుంది. అప్పుడు దశరథుడు ఖచ్చితంగా ఇస్తాను, ఏంటి ఆ వరాలు అని అడుగుతాడు. అప్పుడు కైకేయి నిస్సిగ్గుతో ఎటువంటి బిడియం లేకుండా ఆమె 2 వరాలను ఈ విధంగా కోరుకుంటుంది. ఓ మహారాజా, నీవు ఏర్పరిచిన ఈ ఏర్పాట్లతో తక్షణమే నా కొడుకు భరతుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేయి. ఇది నా మొదటి వరం. ఇక రెండవ వరంగా శ్రీరాముడు జటాజూటాలు నారవస్త్రాలు ధరించి ఒక తాపసి వలె 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి. ఈ 2 వరాలు నువ్వు నాకు ఇస్తానని మాటిచ్చావు, ఖచ్చితంగా నువ్వు నాకు ఇచ్చి తీరాల్సిందే అని కోరుకుంటుంది. ఇక వెంటనే మన దశరథుడికి దిక్కులన్నీ పిక్కటిల్లినట్టుగా అసలు ఏమైపిస్తుందో ఏం జరుగుతుందో అర్థం కాక ఆయన మూర్ఛిల్లిపోయినట్టుగా, ఇంకా అతను మన లోకంలో లేనట్టుగా ఒక రకమైన శోకంలోకి మునిగిపోతాడు. కొంచెం సేపటికి తేరుకొని అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, ఇదంతా నిజమేనా, నేను వింటున్నంత నిజమేనా, కైకేయినా ఇలా మాట్లాడుతుంది, లేకుంటే నేనేమన్నా భ్రమపడుతున్నానా అన్నట్టుగా అతను, ఏంటి కైకేయి నువ్వు అడిగేది, నీకెందుకు అలా అనిపిస్తుంది, నీకు రాముడి మీద కోపం ఏంటి, ఎప్పుడు అందరికన్నా నిన్ను రాముడు ఎక్కువ ప్రేమగా చూసుకుంటాడు కదా, ఒక రకంగా చెప్పాలంటే సొంత కొడుకు కన్నా కూడా ఎక్కువగా ఉంటాడు కదా, అలాంటి రాముడి మీద నీకు కోపం ఏంటి, ఎవరు నీకు ఇవన్నీ నూరిపోశారు, పాపాత్మురాలా, ఈ మాట అసలు ఎలా అనిపించింది నీకు, దయచేసి వీటిని వెనక్కి తీసుకో అన్నట్టుగా అడుగుతాడు.
ఆమె మాత్రం ఏ విధమైన భయం లేకుండా, ఓహో ఇదేనా అయితే మీరు నాకు ఇచ్చే వాగ్దానం, మీ వంశంలో మాటకి ఇచ్చే విలువ ఇదేనా, ఇప్పుడేగా ఏమడిగినా కానీ ఇస్తా అన్నారు, ఇప్పుడేమో ఇలా మాట జారేస్తున్నారు అన్నట్టుగా ఆయన నిందిస్తుంది. ఇంకా ఈయనకు పట్టరాని కోపం వచ్చి, అసలు నీది నోరా ఇంకేదన్నానా, అసలు నీ మనసుకి ఏమైంది, ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎంత ఇదిగా బిహేవ్ చేస్తున్నావు, నీకు అసలు ఈ పాడు బుద్ధి ఎలా దాపరించింది, రాముణ్ణి అరణ్యానికి పంపాలి అన్న మనసు అసలు నీకు ఎలా వచ్చింది, సరే నీకు అంతగా భరతుణ్ణి రాజుని చేయాలనుకుంటే అలాగే చెయ్యి, అంతేకాని రాముని అరణ్యానికి పంపించడం అన్నది నాకు నచ్చలేదు, దయచేసి ఆ వరాన్ని వెనక్కి తీసుకో అన్నట్టుగా ఆమె బ్రతిమలాడతాడు. ఆమె అయినా కానీ ఆయన మాట వినదు. నాకు ఇచ్చిన వరం ఖచ్చితంగా నువ్వు నెరవేర్చాల్సిందే అన్నట్టుగా పట్టుబడుతుంది. ఆ నైట్ అంతా ఇంక వాళ్ళు అలాగే ఇంకైనా ఇలా ఏడవడం, ఆమెమో అతన్ని నిందించడం జరుగుతూ ఆ నైట్ అంతా ఇంక వాళ్ళు అలాగే ఒక బాధతోటి అతను ఆ నైట్ అంతా నిద్రపోతాడు. ఇంకా మరుసటి రోజే రాముడి పట్టాభిషేకం కదా. నగరంలోకి వశిష్ఠుడు అన్ని ఏర్పాట్లు అంటే కావాల్సినవన్నింటినీ అందరి చేత సమకూర్చి ఇంకా పట్టాభిషేకం యొక్క కార్యక్రమానికి సన్నాహుడై ఉంటాడు. రాజుగారేంటి ఇంకా రాలేదు, ముహూర్తం దాటిపోద్దేమో అని చెప్పి మన సుమంత్రుణ్ణి నువ్వు రాజుగారి దగ్గరికి వెళ్ళి తొందరగా ఆయన్ని తీసుకొని రానట్టుగా మన వశిష్ఠుడు సుమంత్రుణ్ణి దశరథ దగ్గర పంపుతాడు. వెంటనే సుమంత్రుడు అతను కైకేయి అంతఃపురంలో ఉన్నాడు అన్న విషయం తెలుసుకొని అక్కడికి వెళ్తాడు. మన సుమంత్రుడికున్న స్వతంత్ర రీత్యా అతను ఎవరు ఎక్కడికి వెళ్తున్నా ఏ అంతఃపురంలో ఆపరు. సో అతను కాబట్టి డైరెక్ట్గా మన దశరథుడు ఉన్న అంతఃపురం దగ్గరికి వెళ్ళి అతను పాన్పు మీద పడుకొని ఉంటే ఆ తెర దగ్గరికి వెళ్ళి రాజుకి కొంచెం స్తుతించడం అనేది ఉంటుంది కదా వాళ్ళ ఆచారం ప్రకారం. రాజా ఇలా తెల్లవారింది ఇంకా లేవలేదు మీరు, వశిష్ఠులు వారు కూడా వచ్చారు, పట్టాభిషేకం ముహూర్తం ముంచుకొస్తుంది, తొందరగా మీరు రావాలని చెప్పి ఆయన కోరుకుంటున్నారు అన్నట్టుగా చెప్తాడు. మన దశరథుడేమో కొంచెం ఆ బాధలో కొంచెం చీదరగా ఉంటాడు కదా, నువ్వు అనవసరంగా పుండు మీద కారం చల్లినట్టు విసిగించుకో అన్నట్టుగా అతను కొంచెం కోపగించుకుంటాడు. వెంటనే మన సుమంత్రుడు ఆయన మాటలకు భయపడి ఏం జరిగింది అన్నట్టుగా కొంచెం ఒక అడుగు వెనక్కేస్తాడు. వెంటనే మన కైకేయి దాన్ని కొంచెం సమర్థించి, ఏం లేదు సుమంత్ర, రాత్రంతా మన రాజుగారు ఈ పట్టాభిషేకం గురించి ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోలేదు కాబట్టి కొంచెం చీదరగా ఉన్నాడు, అతను శ్రీరాముని చూడాలనుకుంటున్నాడు, వెంటనే నువ్వు వెళ్ళి శ్రీరాముని ఇక్కడ తీసుకుని రా అన్నట్టుగా చెప్తుంది. మన సుమంత్రుడేమో, అమ్మా మరి మీరు అంటున్నారు రాజుగారు ఏమి చెప్పలేదు కదా, రాజుగారు చెప్తే అలాగే తీసుకొస్తాను అంటాడు. ఆ బాధలోనే దశరథుడు కూడా నేను కూడా శ్రీరాముని చూడాలనుకుంటున్నాను, అతను ఇక్కడ తీసుకొని రా అన్నట్టుగా సుమంత్రుడితోటి చెప్తాడు. సరేనని సుమంత్రుడు వెంటనే రాముడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం శ్రీరాముడికి చెప్పి శ్రీరాముని ఇక్కడ తీసుకొని వస్తాడు. శ్రీరాముడు వినయంతో ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులకి నమస్కారం చేసి నన్ను రమ్మన్నారంట ఎందుకు అన్నట్టుగా అడుగుతాడు. మన శ్రీరాముని చూడగానే ఇప్పటి వరకు ఆయన ఆపుకున్న దుఃఖం ఒకసారిగా తన్నుకు వచ్చినట్టు అతని కళ్ళల్లో కొంచెం నీరు తిరుగుతుంది మన దశరథుడి కళ్ళల్లో. దాన్ని చూడగానే ఏమైంది అన్నట్టుగా ఆయన కొంచెం సందేహం వచ్చి రాముడు ఆశ్చర్యపోతాడు. కానీ దశరథుడేమో మన రాముడితోటి మాట్లాడలేకపోతాడు. ఈ విషయం ఆయన డైరెక్ట్గా ఆయనతో చెప్పలేకపోయి ఆయన సైలెంట్గా ఉంటాడు. కానీ మన కైకేయి ఊరుకోదు కదా, సో ఆమె చెప్పేసింది ఏమని, ఏం లేదు, రాజుగారు నాకు ఒక మాట ఇచ్చారు, ఇప్పుడు ఈ పట్టాభిషేకం నీకు కాదు, నా కొడుకు భరతుడికి జరగాలన్నట్టుగా నిర్ణయించుకున్నాడు. నాకు ఇచ్చిన వరం ప్రకారం నిన్ను అరణ్యానికి వెళ్ళమంటున్నాడు, ఇది నీ తండ్రి మాటగా నన్ను చెప్పమన్నాడు అన్నట్టుగా చెప్తుంది. నిజమా అన్నట్టుగా రాముడు దశరథుడికి చూస్తాడు. ఆ మాట కైకేయి చెప్పగానే ఇంకేనకు దుఃఖం ఇంకా ఎక్కువ తన్నుకొని వస్తుంది. రాముడు కళ్ళు చూసి బిక్కగా బాగా ఏడవడం మొదలు పెడతాడు. మళ్ళీ కైకేయి నిందిస్తాడు. పాపాత్మురాలా, నీకు రాముని చూసి నీకు అలా అలా అనాలనిపిస్తుంది, నా కొడుకుని అరణ్యానికి ఎందుకు పంపాలనుకుంటున్నావు అన్నట్టుగా ఆమెను కొంచెం తిట్టడం మొదలు పెడతాడు. ఇవన్నీ గ్రహించిన రాముడు వెంటనే తల్లికి మళ్ళీ పాదాలకు వందనం చేసి, అమ్మా, నిజంగా నాన్నగారు ఇలాగే కోరుకుంటే నేను అరణ్యానికి వెళ్ళడానికి నేనేం సంకోచించను. నాన్నగారు చెప్పాలే కానీ నేను విషం తాగడానికైనా అగ్నిలో దూకటానికైనా సిద్ధంగా ఉన్నాను. నా నుండి మీరేమీ బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకున్నట్లే భరతుడికే ఈ పట్టాభిషేకం చేయండి. నేనెప్పుడు ఈ రాజ్యాన్ని కోరుకోలేదు. నాన్నగారు ఆదేశించారని చెప్పి నేను రాజు కావడానికి ఇలా సన్నాహం అయ్యాను, కానీ ఈ రాజ్యం పట్ల నాకేం మక్కువ లేదు. నేను ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లే అరణ్యానికి వెళ్తాను. ఈ విషయం ఇంటి దగ్గర సీతకు, తల్లి అయిన కౌశల్యకు అందరికీ తెలియజేసి నువ్వు చెప్పినట్టే నేను అరణ్యానికి వెళ్తాను, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. తండ్రి గారి మాట అదే అయితే నేను ఖచ్చితంగా నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా చెప్తాడు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి. కైకేయి ఏమని వరం కోరుకుంది? ఒకటి, తన కొడుకు భరతుణ్ణి రాజుని చేయమని చెప్పి, రెండోది రాముణ్ణి 14 సంవత్సరాలు అరణ్యానికి పంపమని. ఈ అరణ్యానికి పంపే టైంలో ఆమె ఎలా కోరుకుందంటే, రాముడు 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళి నారచీరలే ధరించి ఒక తాపసిలాగా జీవించాలి అని కోరుకుంటుంది. అంటే దీని అర్థం ఏంటంటే 14 సంవత్సరాలు ఆయన జనవాసానికి దూరంగా ఉండాలి, కేవలం అరణ్యాల్లో మాత్రమే సంచరించాలి. అతనికి ఎటువంటి ఆభరణాలు కానీ ఎటువంటి సంపద కానీ ఇచ్చి పంపకూడదు. ఒకవేళ ఈ వరం కోరుకోలేదనుకో, ఇలా చెప్పలేదనుకో, ఆయనకు అడవిలోనో ఒక పెద్ద అంతఃపురం కట్టించి అందులో ఉండమని చెప్తారు. సో అందుకని ఇతనికి అటువంటి భోగాలు ఏమీ కల్పించకుండా కేవలం నారచీరలు ధరించి ఒక తాపసిలాగా, అంటే అడవిలో తపస్సు చేసుకునే మునులు ఉంటారు కదా, వాళ్ళు ఎలాగైతే నివసిస్తుంటారో అడవిలో, అదే రకంగా రాముడు కూడా అడవిలో నివసించాలి. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ భోగాలు భాగ్యాలు అన్నింటినీ మన భరతుడికి అప్పగించి అతను కేవలం అరణ్యానికి వెళ్ళి 14 సంవత్సరాలు జీవించాలి అని చెప్పి ఆమె కోరుకుంటుంది. కానీ ఇక్కడ మనోళ్ళు ఏమనుకుంటున్నారంటే, అడవికి వెళ్ళి తపస్సు అంటే తపస్సు చేసుకునేటట్టు జీవించడం అంటే ఒక ఋషిలా జీవించాలి, ఆయన రాజధర్మం ఏం పాటించకూడదు అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. కానీ ఇక్కడ ఆమె అలా ఏం కోరుకోలేదండి. ఆమె కావాల్సింది ఏంటంటే ఈ రాజ్యభోగాలన్నీ తన కొడుక్కే చెందాలి. 14 సంవత్సరాలు ఈ జనాలకు దూరంగా ఉండటం వల్ల తన కొడుకు జనాలని కొంచెం గెలుచుకొని, ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన రాజ్యానికి దూరంగా ఉన్నాడు కదా, ఈ 14 సంవత్సరాల్లో కొంచెం వాళ్ళకి దగ్గర అయ్యి ఆయన పాలన పట్ల కొంచెం జనాల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటాడు. అదే రాముడు దగ్గరగా జనాలకు దగ్గరగా ఉంటే జనాలందరూ రాముడినే రాజుగా చూస్తారు కానీ భరతుడిని రాజుగా చూడరు అన్న కాంక్షతోటి ఆమె ఈ వరాన్ని కోరుకుంటుంది. ఇది గమనించాలి మీరు. ఇక వెంటనే అక్కడ సెలవు తీసుకొని మన రాముడు తన తల్లి అయిన కౌసల్య గృహానికి వెళ్తాడు. వెళ్ళేసరికి మన కౌసల్య అక్కడ మామూలుగా ఈ తంతులు ఇలాంటి పూజలు అలాంటివి చేస్తుంటారు కదా, అలాంటివి చేసి శ్రీరాముడు రాగానే ఆమె ఏమనుకుంటుంది అంటే, ఏదో ఇప్పటి వరకు నైట్ అంతా కొంచెం ఉపవాసం ఉండమన్నారు కదా, సో దానికి సంబంధించిన క్రతువు అయిపోయి ఉంటుంది, ఇంక ఇప్పుడు భోజనం చేయొచ్చు అన్నట్టుగా శ్రీరాముడిని నాయన భోజనం చెయ్యి అన్నట్టుగా పిలుస్తుంది. శ్రీరాముడు వెంటనే అలా డైనింగ్ టేబుల్ లాంటిది ఉంటుంది కదా, సో అక్కడ ఒక ఆసనం ఉంటుంది కదా, సో ఆ ఆసనాన్ని పట్టుకొని దాన్ని కొంచెం పక్కకు నెట్టి, అమ్మ నేను ఇక మీదట ఇటువంటి ఆసనాల మీద కూర్చొని నేను భోజనం చేయలేను, ఇక నుండి నేను దర్భలపైనే కూర్చోవాల్సి వస్తుంది, దుంపలు ఫలాలే తినాల్సి వస్తుంది అని చెప్తాడు. కొంచెంసేపు మన కౌశల్యకు కూడా ఏం అర్థం కాదు, ఎందుకు ఇలా అంటున్నాడా అని. ఇక వెంటనే మన శ్రీరాముడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. నా తండ్రి కైకేయికి వరం ఇచ్చాడంట, నా పినతల్లి కైకేయి తన కొడుకునే రాజుని చేయాలి, 14 సంవత్సరాలు నన్ను అరణ్యానికి పంపించాలి అని చెప్పి వరం అడిగిందంట. నాన్నగారు కూడా మాట ఇచ్చారు, కాబట్టి ఇప్పుడు నేను నాన్నగారి మాట నిలబెట్టడానికి ఖచ్చితంగా 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్తాడు. వెంటనే కౌశల్యకి ఇంకా పట్టరాని దుఃఖం, కోపం అన్ని ముంచుకొస్తాయి. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది, నా కొడుకు పట్టాభిషిక్తుడే రాజు అవుతాడన్న సమయంలో ఇలాంటి చేదు వార్త వినాల్సి వస్తుంది ఏంటి, నేను అయినా నా కొడుకును రాజుని చేస్తానని చెప్పి ఇప్పుడు అరణ్యానికి పంపమంటే ఏంటి, ఇలా జరుగుతుందని నేను అసలు అనుకోలేదు, ఎందుకు నా కొడుకును అరణ్యానికి పంపాలనుకుంటున్నారు, ఏం తప్పు చేశాడు నా కొడుకు, ఏంటి నాకు ఈ కర్మ, నేను నా కొడుకును రాజుగా చూడాలనుకోవడం తప్ప, ఇంతసేపు అనుభవించిన ఆనందం అంతా ఒక్కసారిగా మాయమైపోయింది, అయ్యో భగవంతుడా ఏంటి విషపరీక్ష అని చెప్పి ఆమె గుండెలు బాదుకుంటూ ఏడవడం మొదలు పెడుతుంది. రాముడు ఆమెను పైకి లేపి ఓదార్చి, అమ్మా నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, 14 సంవత్సరాల అరణ్యవాసమే కదా, అది ఎంతలో అయిపోతుంది, అయినా నేను వెళ్తుంది నాన్నగారు ఇచ్చిన మాట ప్రకారమే కదా, ఇలా నేను ఒకవేళ వెళ్ళను అంటే నాన్నగారికి ఉన్న మాటకున్న వాల్యూ పోతుంది, దయచేసి నాన్నగారు ఎటువంటి సందర్భంలో ఇలాంటి మాట ఇచ్చాడో అది కూడా ఆలోచించాలి కదా, నాకు ఎటువంటి భయం బాధ లేదమ్మా, నువ్వు అనవసరంగా దీని గురించి భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆమె, లేదు నాయన, నిన్ను అడవికి పంపడం నాకు ఇష్టం లేదు, ఈ రాజ్యం నీకు ఆయన ఇచ్చింది కాదు, ప్రజలు నీకు ఇచ్చారు, ప్రజలు నిన్ను రాజుగా కోరుకుంటున్నారు, ప్రజలు మెచ్చిన వాడే రాజు, కాబట్టి నువ్వు వెళ్లాల్సిన అవసరం లేదు అంటుంది. వెంటనే పక్కన లక్ష్మణుడు కూడా ఉంటాడు. లక్ష్మణుడు కూడా ఇదంతా చూస్తూ ఉంటాడు. తల్లిని అలా ఓదార్చి రాముడు లక్ష్మణుడి దగ్గరకు వచ్చి, లక్ష్మణ నువ్వే తల్లిని కొంచెం కనిపెట్టి ఉండాలి, 14 సంవత్సరాలు నేను అరణ్యానికి వెళ్ళి వచ్చేదాకా నువ్వే ఆమెను కొంచెం సంరక్షిస్తూ ఉండాలి, నాన్నగారి మాటను తప్పడం నాకు ఇష్టం లేదు అని చెప్తాడు. వెంటనే లక్ష్మణుడికి కోపం కట్టలు తెంచుకొని, లేదన్నయ్య అమ్మగారు చెప్పింది నిజమే, నువ్వెందుకు వెళ్ళాలి అసలు అరణ్యానికి, నీకేంటంత కర్మ, ఆమె కొడుకుని రాజుని చేయడానికి నిన్ను అరణ్యానికి పంపాలనుకోవడం ఏంటి, నువ్వు అను, ఎవరు వస్తారో నేను చూస్తాను, ఎంతమంది వచ్చినా సరే యుద్ధం చేసైనా సరే నిన్నే రాజుని చేస్తాను, దయచేసి నువ్వు మట్టుకు ఇలాంటి నిర్ణయం తీసుకోబాకు అని రాముడికి చెప్తాడు. రాముడు లక్ష్మణుని చూసి నవ్వి, లేదు లక్ష్మణ, ఇది తగింది కాదు, మన తండ్రి గారి పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి, అయినా ఎవరిని మన భరతున్నే కదా రాజుని చేస్తుంది, భరతుడు కూడా మంచివాడే, నీతి న్యాయం తెలిసిన వాడే, ప్రజా సౌఖ్యం అన్నీ ఎరిగిన వాడే, నాకు భరతుడి పట్ల ఎటువంటి ద్వేషం లేదు, భరతుడు రాజు అవ్వడం వల్ల వచ్చే నష్టం కూడా ఏమీ లేదు, నా నుండి మన నాన్న మాటలు పడ్డం నాకు ఇష్టం లేదు, నేను ఇలా అరణ్యానికి వెళ్ళొస్తే అన్నా మన పినతల్లి మనసు కరుగుతుందేమో, ఆమె ఎందుకు కష్టపెట్టడం, ఆమె మనసులో ఏముందో ఏమో, ఆమె చెప్పినట్టు కూడా చేస్తే ఆమె కొంచెం తృప్తి పడుతుంది కదా. ఇవన్నీ ఆలోచించే నేను అరణ్యవాసానికి వెళ్ళాలనుకుంటున్నాను. ఏం భయపడాల్సిన అవసరం లేదు. 14 సంవత్సరాలు ఎంతసేపట్లో గడిచిపోతాయి. అరణ్యాలు నాకేమన్నా కొత్త, దీని గురించి నువ్వేం దిగులు పడబాకు అని చెప్పి లక్ష్మణుని ఓదారుస్తాడు. ఇక తర్వాత మన సీతాదేవి దగ్గరికి వెళ్తాడు. మన సీతాదేవి కూడా ఈ విషయం ఇలా చెప్తాడు. ఇలా నేను అరణ్యవాసానికి వెళ్ళాల్సి వస్తుంది, ఈ 14 సంవత్సరాలు నువ్వే నా తల్లిదండ్రుల్ని కొంచెం చూసుకొని నేను లేని లోటు నువ్వు తీర్చాలి అని చెప్పి ఆమెను కోరుకుంటాడు. సీతాదేవి కూడా చాలా బాధపడి, లేదు నేను కూడా వస్తాను నీతో పాటు అరణ్యానికి, నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండలేను, నన్ను కూడా తీసుకెళ్ళు అని చెప్పి కొంచెం మొండికేస్తుంది. అప్పుడు మన రాముడు, లేదు సీత, నువ్వు చాలా గారాభంగా పెరిగిందానివి, అరణ్యం అంటే ముళ్ళు చెట్లు రాళ్ళు ఉంటాయి, నువ్వు అక్కడ నడవలేవు, జనసంచారం లేనిది, మృగాలు తిరుగుతుంటాయి, అనుక్షణం భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది, నువ్వు పంచభక్ష పరమాణాలు తిరిగి పెరిగిందానివి, పంచభక్ష పరమాణాలు తిని పెరిగిందానివి, అక్కడికి వచ్చి ఆకులు ఫలాలు దుంపలు తిని ఉండలేవు, దయచేసి ఇక్కడే ఉండు నువ్వు, నాకు కూడా అదే ఆనందం అంటాడు. ఏమేమో లేదు, నిన్ను విడిచిపెట్టి నేను ఉండలేను, నువ్వు లేకుండా నేను ఒకవేళ ఎక్కడ ఉన్నా నాకు పొద్దుగూకులు నీ తలంపే వస్తుంది, చావైనా రేవైనా నేను నీతోనే తేల్చుకుంటాను, దయచేసి నువ్వు లేకుండా నేను ఈ పరాయి వాళ్ళ మధ్యలో బ్రతకలేను, నువ్వెక్కడుంటే నాకు అక్కడే స్వర్గం, నువ్వు నడిచేదారే నాకు కూడా రహదారి, నువ్వేవైతే తింటావో అవే నాకు పంచభక్ష పరమాణాలు, దయచేసి నువ్వు నన్ను కాదనబాకు, ఖచ్చితంగా నేను నీతో వస్తాను అని చెప్పి ఆమె కొంచెం ఆయన పట్టుకొని ఏడుస్తుంది. అయ్యో లేదు సీత, నిన్ను అరణ్యానికి తీసుకెళ్ళి నేను ఇబ్బంది పెట్టలేను, నువ్వు ఇక్కడ ఉండగలిగితే ఇక్కడ ఉండు, లేదా నీ తండ్రి దగ్గరికి వెళ్తానంటే అక్కడికి వెళ్ళు, 14 సంవత్సరాల అరణ్యవాసం తర్వాత యథావిధిగా మనం కలిసి ఉండొచ్చు, నిన్ను మాత్రం నేను అరణ్యానికి తీసుకెళ్ళలేను అని చెప్పి ఆమెను బతిమలాడతాడు. కానీ ఆమె వినకుండా మొండికేస్తుంది. నా తండ్రి నీకు ఇచ్చి కట్టబెట్టాడు, నా బాధ్యతను నీకు అప్పగించేశాడు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మనం ఒకరికొకరుగా కలిసి ఉండాలని చెప్పి మన ఇద్దరికి పెళ్లి చేశారు, ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా అని చెప్పి నేను సుఖాన్ని వెతుక్కుంటూ బ్రతకలేను, దయచేసి ఈ విషయంలో నన్ను కాదనబాకు, నేను ఖచ్చితంగా నీతో పాటు అరణ్యానికి వస్తాను అని చెప్పి మొరాయిస్తుంది. అయినా కానీ రాముడు, లేదు సీత, ఎంత సుకుమారంగా పెరిగి నిన్ను అరణ్యాల్లో తిప్పలేను, నువ్వు కష్టపడుతుంటే నేను చూసి ఓర్చుకోలేను, నాకు అరణ్యాల్లో ఉండడం కన్నా కూడా ఆ అరణ్యంలో నిన్ను కష్టపెడుతున్నానన్న బాధే నాకు ఎక్కువ అవుతుంది, దయచేసి ఆ బాధ నాకు కలిగించకు, నీకు ఎక్కడో ఉండాలనిపిస్తే నీ అక్కడుండు, ఈ ఒక్క విషయం నన్ను క్షమించు అన్నట్టుగా కోరుకుంటాడు. ఎంత చెప్పినా కానీ రాముడు వింటం లేదు అని మన సీతాదేవి కొంచెం కోపం తెచ్చుకొని, ఏ ముఖం పెట్టుకొని నన్ను మా పుట్టింటికి వెళ్ళమంటారు, మా నాన్నగారు మంచి వీరుడు శూరుడు అని చెప్పి నీకు పెళ్లి చేశాడు, ఇప్పుడు ఇలా పుట్టింటికి పంపించావంటే అయ్యో నేను నా కూతురునిచ్చి పెళ్లి చేసింది ఇలాంటి వాడికా, అతనెంతో వీరుడని విన్నాను, కానీ ఇలా భయపడుతున్నాడేంటి? నేను నా కూతురిచ్చేసింది పురుష వేషంలో ఉన్న ఒక స్త్రీకా అని చెప్పి అనుకోడా? ఇలా నా తండ్రి దగ్గర నేను సులకన చేయమంటావా? ఏ స్త్రీకైనా కానీ తన భర్తను ఎవరైనా చేతకానోడు అంటే ఓర్చుకొని ఉండగలదా? నా భర్తను ఒకరు అలా అనుకోవటం నాకు ఇష్టం లేదు. నేను పెళ్ళైనప్పుడే నా భర్తతో పాటు కలిసి జీవించాలని సిద్ధపడ్డాను. నా భర్త ఎటు నడిస్తే అటే నడుస్తాను. నేను మటికి నీతో పాటు అరణ్యానికి వచ్చేదే. నువ్వు నా మాట కాదంటే నేను సహించను. నీకు దూరంగా ఉండటం కాడికి అగ్నిలో తూకి చావడం మేలు, అంతేగాని నేను నిన్ను విడిచి మాత్రం ఉండలేను అని చెప్పి శ్రీరాముడిని కొంచెం బలంగా కోరుకుంటుంది. ఇంకా మాటలు విన్న తర్వాత శ్రీరాముడు సీత ధైర్యాన్ని, ప్రేమని, భక్తిని అన్నింటినీ గ్రహించి, సరే సీత, నువ్వు కోరుకున్నట్టే కానీ ఆ దైవరాత ఎలా ఉంటే అలా నడుస్తుంది. నాకు కూడా నిన్ను విడిచి ఉండాలని లేదు. నువ్వు చెంతనుంటే నాకు నరకమైనా కానీ స్వర్గమే. సరే, ఖచ్చితంగా నేను నిన్ను తీసుకెళ్తాను, సిద్ధమవ్వు అని చెప్పి సీతకు చెప్తాడు. సీత కూడా సిద్ధమయ్యి సరేనని చెప్పి బయలుదేరుతుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ మన కైకేయి దగ్గరికి తండ్రికి చెప్పి మనం అరణ్యానికి వెళ్దాం అన్నట్టుగా బయలుదేరుతుంది. లక్ష్మణుడు కూడా వచ్చి, అన్నయ్య నేను కూడా వస్తాను, మీరు లేని ఇక్కడ నేను ఉండలేను, నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించు, మీరు వెళ్ళేదారిలో ముళ్ళు లేకుండా చూసుకుంటాను, మీరు నిద్రిస్తుంటే కాపలా ఉంటాను, వదినకు అంత భాగ్యం కల్పించావు, నాకు కూడా కల్పించు, దయచేసి నేను కూడా అరణ్యానికి వస్తాను, కాదనబాకు అన్నట్టుగా లక్ష్మణుడు కూడా రాముడు కోరుకుంటాడు. రాముడు, వద్దు లక్ష్మణ, నువ్వు ఇక్కడ ఉండి తల్లిదండ్రులను చూసుకోలే అని అంటాడు. తల్లిదండ్రులను చూసుకోవడానికి చెలికత్తెలు, దాసులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతో పాటు నా తల్లి సుమిత్రాదేవి కూడా వాళ్ళకి ఎప్పుడు వెన్నంటే ఉంటుంది. వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదన్నయ్య. నీకే అడవిలో ఎవరూ తోడుండరు. దయచేసి నన్ను కూడా నీ వెంట రానివ్వు అని లక్ష్మణుడు అడుగుతాడు. సరేనని లక్ష్మణుడి అభిప్రాయాన్ని గౌరవించి వెంటే రమ్మంటాడు. ఆ తర్వాత లక్ష్మణుడి తల్లి కూడా చెప్తుంది, ఎవరు మన సుమిత్రాదేవి కూడా, లక్ష్మణుడు ఎప్పుడు మీ వెంటే ఉంటాడు, లక్ష్మణుడు మీతో ఉంటే మాకు భయం ఉండదు, దయచేసి లక్ష్మణుడు కూడా వెంట తీసుకోకు అన్నట్టుగా ఆమె కూడా చెప్తుంది. సరేనని చెప్పి లక్ష్మణుడు కూడా తీసుకొని సీతా సమేతంగా రాముడు అరణ్యానికి వెళ్ళడానికి నిశ్చయించుకొని తన తల్లిదండ్రి అదే కైకేయి దశరథుడు ఉన్న ఆ కైకేయి అంతఃపురం దగ్గరికి వెళ్తారు. సీత రామలక్ష్మణులు కైకేయి అంతఃపురానికి వస్తారు. అక్కడ తల్లిదండ్రులకు నమస్కరించి రాముడు తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, నాతో కూడా లక్ష్మణుడు కూడా వస్తున్నాడు, సీత కూడా నాతోనే ఉంటుంది, మేము అరణ్యవాసాన్ని విహారయాత్రగా పూర్తి చేసుకొని వస్తాము, మా గురించి నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు, తమ్ముడు భరతుణ్ణి రాజ్యాభిషిక్తుని చేసి రాజ్యపాలనలో తమ్ముడికి సహాయపడు అని చెప్తాడు. దశరథుడు పట్టరాని శోకంలో ఉండి, నాయన రామా నన్ను క్షమించు, నా నుండి నువ్వు ఇప్పుడు అరణ్యానికి వెళ్ళాల్సి వస్తుంది, నిన్ను ఇలా అరణ్యానికి పంపడం నాకు ఇష్టం లేదు, నేను పాపిష్టోడిని, నువ్వు తలుసుకుంటే ఈ రాజ్యాన్ని చేదిక్కించుకోవడం నీకు కష్టమేం కాదు, కానీ నా మాట మీద నువ్వు ఇలా అరణ్యానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నావు. లేదు రామా, నువ్వు నన్ను బంధించి చెరసాల్లో వేసైనా సరే ఈ రాజ్యాన్ని పాలించు, నీకు ప్రజా ఆదరణ ఉంది, ప్రజలందరూ నిన్ను రాజుగా కోరుకుంటున్నారు, నీకు తోడుగా లక్ష్మణుడు ఉన్నాడు, నువ్వు నన్ను బంధించైనా సరే ఈ రాజ్యాన్ని పాలించు, నువ్వు అరణ్యానికి వెళ్తుంటే నేను చూస్తూ ఉండలేనయ్యా, ఈ ముసలి తండ్రి కోసం నువ్వు ఇంత కష్టాలు కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, వద్దు రామా నా మాట విను, నన్ను చంపైనా సరే నువ్వు ఈ రాజ్యాన్ని పాలించు అని చెప్పి దశరథుడు వెక్కి వెక్కి ఏడుస్తాడు. లేదు నాన్న, నేను ఇలా చేస్తే అందరూ నువ్వు మాట తప్పావు అనుకుంటారు. ఇన్నాళ్ళు ఇంత ప్రేమగా ఆప్యాయతగా కలిసిపోయిన తల్లికి విరోధున్నవుతాను. నాకు కైకేయి మాత పట్ల కానీ భరతుడు పట్ల కానీ ఎటువంటి కోపం లేదు. నా పినతల్లి ఎంతో ప్రేమగా కోరుకున్న వరం ఇది. నేను ఇలా మాట తప్పి పినతల్లికి ద్రోహం చేసి నిన్ను మాట తప్పిన వాడిగా చేయటం నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను అరణ్యానికి వెళ్ళడమే ఉత్తమం. దయచేసి నువ్వు బాధపడకుండా నన్ను దీవించి అరణ్యానికి పంపు అని చెప్పి రాముడు దశరథుడి దగ్గర దీవెన తీసుకోవడానికి కాళ్ళ మీద పడతాడు. దశరథుడు అయిష్టంగానే రాముణ్ణి దీవించి పైకి లేపుతాడు. అలా రాముణ్ణి పైకి లేపి దశరథుడు గుండె భారం చేసుకొని పక్కనున్న వాళ్ళతో ఇలా చెప్తున్నాడు. ఎవరక్కడ? మంత్రితో చెప్పండి, రాముడు 14 సంవత్సరాలు అరణ్యంలో ఉన్నంతకాలం అతనికి ఎటువంటి లోటు లేకుండా జరగాలి. ఈ 14 సంవత్సరాలు అతనికి కావలసిన నగలు, ఆభరణాలు, బట్టలు అన్నీ సమకూర్చండి. అతన్ని క్షేమంగా చూసుకోవడానికి తగిన సేవకుల్ని ఏర్పాటు చేయండి. రుచికరమైన వంటలు వండి వంట వాళ్ళను నియమించండి. ఈ 14 సంవత్సరాలకు సరిపడే ప్రతి ఒక్కటి ఆయనకు ఏర్పాటు చేయండి అని బాధతో ఆక్రోదనతో పక్కనున్న వాళ్ళతో పలకగా దాన్ని చూసిన కైకేయి, ఆహా, రాజ్య సంపదను రాజ్య ప్రజలను అందరినీ అక్కడికే పంపి ఇక్కడ నా భరతుడిని ఏం చేయమంటారు? చెట్లను సేమలను పాలించమంటారా? అదేం కుదరదు. ఈ రాజ్యం నుండి వాళ్ళు చిల్లిగవ్వ కూడా తీసుకుపోవడానికి వీల్లేదు అని వెంటనే కైకేయి అక్కడ ఉన్న చెలికత్తెలను పిలిచి అక్కడున్న నార వస్త్రాలు తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఆర్డర్ వేస్తుంది. వాళ్ళు ఒక పల్లెంలో నార వస్త్రాలు తీసుకొచ్చి రామలక్ష్మణ సీతలకు ఇస్తారు. రాముడు లక్ష్మణుడు వాటిని తీసుకొని వాళ్ళ పట్టు వస్త్రాలని తీసేసి వీటిని ధరిస్తారు. సీతాదేవి వీటిని ఎలా ధరించాలా అని చెప్పి ఆలోచిస్తూ అలాగే నిలబడి ఉంటుంది. దాన్ని చూసి దశరథుడు ఇంకా కోపం తెచ్చుకో, ఓసి పాపిష్టిరాలా, నా కొడుకుని అరణ్యానికి పంపుతున్నావు, ఇంకా నీ కడుపు మంట చల్లారలేదా? ఇప్పుడు ఇంత సుకుమారి ఏ పాపం ఎరగని సీతకెందుకు ఈ శిక్ష? నువ్వు అరణ్యవాసానికి పోవాలని కోరుకుంది కేవలం రాముణ్ణే కదా. ఏ పాపం ఎరగని ఈ సీతాదేవికి ఎందుకు నువ్వు ఇలా నార వస్త్రాలను ఇవ్వడం? నేను దీనికి సస్తే మేరా ఒప్పుకోను. తన తండ్రి ఎంతో నమ్మకం చొప్పున ఈ ఇంటికి కోడలుగా పంపించాడు. అటువంటి కోడల చేత నేను ఇలా చేయించడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోను. నీ ఇష్ట ప్రకారం రాముడు అన్నిటినీ సహించి నార వస్త్రాలు ధరించాడు, జటాజుటాలు వేసుకున్నాడు, ఎదురు మాట్లాడకుండా అరణ్యానికి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డాడు. దయచేసి సీత మీద నీ ప్రతాపాన్ని చూపించకు అని చెప్పి దశరథుడు కైకేయికి ఎదురు తిరుగుతాడు. అక్కడున్న సాటి వాళ్ళు కూడా దశరథుడు చెప్పేది నిజమే కాదా అన్నట్టుగా కైకేయిని ఒక క్రూరురాలిగా భావించి చూస్తుంటారు. అప్పుడు దశరథుడు కోపంతో అక్కడ ఉన్న వాళ్ళని పిలిచి సీతాదేవికి నారచీరలు తీసి ఆమె ఈ అరణ్యవాసం పూర్తి చేసుకుని వచ్చేంత వరకు అవసరమైన పట్టు చీరలు, ఆభరణాలన్నీ ఆమెకి సమకూర్చి ఆమెకు సహకరించండి, ఇది నా ఆజ్ఞ అని చెప్పి అక్కడ ఉన్న వాళ్లకు దశరథుడు చెప్తాడు. వెంటనే దశరథుడు చెప్పినట్లు అరణ్యవాస కాలం పూర్తయ్యే వరకు సీతాదేవికి అవసరమైన పట్టు చీరలు, నగలు అన్నిటినీ సమకూర్చి సిద్ధం చేస్తారు.
భరతుడు సుమంత్రుణ్ణి పిలిచి, రథాన్ని ఏర్పాటు చేయి, ఈ పాపిష్టాల మధ్యలో నా రాముణ్ణి ఉంచలేకపోతున్నాను, జాగ్రత్తగా వాళ్ళని అరణ్యంలో చేర్చి ఓ మంచి నివాసాన్ని చూపించి రా అని దశరథుడు సుమంత్రుడిని ఆజ్ఞాపిస్తాడు. సరేనని దశరథుడి మాటకు కట్టుబడి సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేసి సీతారామ లక్ష్మణుని తీసుకొని అరణ్యానికి బయలుదేరతాడు. ఈ విషయం రాజ్యమంతా తెలుస్తుంది. రాజ్య ప్రజలందరూ దీన్ని సహించలేక రాముడి దగ్గరికి వచ్చి, రామా, నువ్వు ఇలా అరణ్యానికి వెళ్ళడం తగిన పని కాదు. మేమందరం నిన్ను రాజుగా కోరుకుంటున్నాం. కాబట్టి నువ్వు ఎవరి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వే మా రాజువి. నిన్ను అరణ్యానికి పంపించడం మేము ఒప్పుకోము అని రాముడికి అడ్డుగా నిలబడతారు. రాముడు వాళ్లకు నేర్పుగా, మీరెవరూ నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పటి నుండి మీకు రాజు నా తమ్ముడు భరతుడు. నా తమ్ముడు భరతుడు పాలన పట్ల నాకు నమ్మకం ఉంది. అతను కూడా ధర్మంలో నాకు సరిసాటి అయిన వాడే. మీకు ఏ విధమైన లోటు లేకుండా పాలిస్తాడు. దయచేసి నా మాట నమ్మండి. మీరు నన్ను ఏ విధంగా అయితే గౌరవిస్తున్నారో, ప్రేమిస్తున్నారో అదే ప్రేమను భరతుడిపై చూపించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. దయచేసి ఇప్పుడు నా తండ్రి నిర్ణయం చొప్పున నన్ను అరణ్యానికి వెళ్ళడానికి అంగీకరించండి అని చెప్పి వాళ్ళని వేడుకుంటాడు. అప్పుడు రాజ్య ప్రజలందరూ, అయితే నువ్వు లేని రాజ్యం మాకు వద్దు, మేము కూడా నీతో పాటే అరణ్యానికి వస్తాం. నువ్వు రాజువై మమ్మల్ని అరణ్యంలోనే పాలించు. నువ్వు ఎక్కడుంటే అదే మాకు రాజ్యం, మేము కూడా నీతో వస్తామని చెప్పి రాముడి వెంటే వెళ్ళడం మొదలు పెడతారు. కానీ రాముడు వాళ్ళని ఆపలేకపోయి సరే అని చెప్పి వెనక రాణిస్తాడు. ఈ రకంగా రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి అరణ్యవాసానికి బయలుదేరతారు. ఆ తర్వాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ ఇంకో ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you. దయచేసి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. బాయ్.